హైదరాబాద్ నెక్లెస్ రోడ్లోని నీరా కేఫ్ వద్ద ఆందోళనకు దిగారు గౌడ సంఘం నాయకులు. మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ నేతృత్వంలో జరిగిన ఈ ఆందోళనలో రేవంత్ సర్కారుకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. టాడీ కార్పొరేషన్ ద్వారా గత ప్రభుత్వం నీరా కేఫ్ ఏర్పాటు చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని తొలగించాలని కుట్ర చేస్తుందని ఆరోపించారు మాజీ మంత్రి. ప్రైవేట్ వ్యక్తులకు దీన్ని దారాదత్తం చేసేందుకే నీరాను విక్రయించకుండా చూస్తున్నారని ఆరోపించారు శ్రీనివాస్ గౌడ్. ప్రభుత్వం ఇప్పటికైనా తమ నిర్ణయాన్ని మార్చుకోవాలని, లేదంటే చలో హైదరాబాద్కు పిలుపునిస్తామన్నారు గౌడ సంఘం నాయకులు.
అది కూడా ఇస్తారేమో, మేకులు కూడా తీసేస్తాను జాగ్రత్త.
అన్న, ఆడ నీరక్కేపుట్టు బంకటాలు ఉన్నారు సార్, అక్కడ రోడ్డు కూడా.
ఎంతమంది వ్యవసాయం చేసేటువంటి చాలా మంది వ్యవసాయానికి సంబంధించిన వాళ్ళు కూడా గ్రామీణ ప్రాంతాల అన్ని కులాలు, వైశ్యులు, బ్రాహ్మణులు తప్ప మా రెడ్డిలు కావచ్చు, మా ముదిరాజులు కావచ్చు, ప్రతి కులం కూడా ఒక ఆరోగ్యమైన డ్రింక్ దీన్ని సేవిస్తారు. దీన్ని ఇలా కొంతమంది రాజకీయ నాయకులు కలిసి గౌడల ఆత్మగౌరవానికి ప్రతీక అయినటువంటి నీరా కేంద్రాన్ని ఎత్తేస్తామని మొత్తం దుకాణాలన్నీ ప్రైవేట్ పరం చేసి, హాల్ కూడా ప్రైవేట్ చేసేసి నీరా ఇది బీసీ కార్పొరేషన్ ద్వారా తెచ్చినటువంటిది. కేసీఆర్ గారిని అడిగి మేము బీసీ కార్పొరేషన్ ద్వారా మేము టాడీ టాపర్ సంబంధించి బీసీ కార్పొరేషన్లోనే అంతర్భాగం టాడీ టాపర్ కార్పొరేషన్ అనేది. బీసీ కార్పొరేషన్ నుంచి మేము నిధులు తీసుకొచ్చి ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి ఇచ్చి, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి మేము ఇది కన్స్ట్రక్షన్ చేసినాం. నిర్వహణకు టూరిజం డిపార్ట్మెంట్కి ఇచ్చినాం. భూమి గవర్నమెంట్ది, ఇది ప్రభుత్వానికి, ఎవరబ్బ సొమ్ము కాదు, ఇది ప్రభుత్వం ఇది భూమి. ఈ భూమిలో బీసీ కార్పొరేషన్ ద్వారా మేము నీరా కేఫ్ కట్టి ఈ భారతదేశంలో ఎక్కడ లేనటువంటిది ఇక్కడ కట్టాం. ఇలాంటిది మీరు కట్టండి, కులవృత్తులకు ప్రోత్సాహం ఇవ్వండి అంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో కూడా వాళ్ళు కూడా తెలంగాణ మాదిరిగా వైన్ షాప్లలో మేము రిజర్వేషన్ ఇస్తామని ఇచ్చిండ్రు, నీరా పాలసీ తెస్తామని వాళ్ళు అన్నారు. ఎంతమంది వ్యవసాయం చేసేటువంటి చాలా మంది వ్యవసాయానికి సంబంధించిన వాళ్ళు.